నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి చాలా న్యూస్ అయితే ఈరోజు ఇంపార్టెంట్ ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం క్లియర్ కట్గా. ఒక్కసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. టీఆర్టీసీలో కొలువుల జాతర, త్వరలో 3035 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, మహాలక్ష్మితో భారీగా పెరిగిన రద్దీ, కొత్త బస్సులు కొనుగోలుపై అనుగుణంగా నియామకాలు. కాబట్టి ఏవైతే ఈ వారంలో సీఎం గారికి ఫైల్ అనేటువంటిది చేరుతుంది, ఆ ఫైల్ పైన సంతకం పెట్టిన తర్వాత తప్పకుండా టీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈ 2-3 వారాల్లోనే వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. దానికి విధి విధానాలు ఎట్లా ఉంటాయి, ఏమేమి పోస్టులు ఉంటాయి అనేటువంటిది పూర్తిగా అయితే మనం తెలియజేస్తాం. అదే రకంగా సెప్టెంబర్ మొదటి వారంలో DSC ఫలితాలు, ఆ తర్వాత మెరిట్ జాబితా విడుదల, తుదికీకి విద్యాశాఖ కసరత్తు. కాబట్టి మొదటి వారంలోనే రావడానికి అవకాశం ఉంది. ఈరోజు పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే మొదటి వారంలో రావడానికి అవకాశం అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా 2వ తారీఖు వస్తాయని కొంతమంది చెప్తున్నారు, 4వ తారీఖు వస్తాయని కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనా 28,500 పైచిలుకు ఉన్నటువంటి అభ్యంతరాలను వాళ్ళు పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే కీ అనేటువంటిది ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా దానికి సంబంధించినటువంటి కీ ఇచ్చిన తర్వాత 1:3 జాబితా అనేటువంటిది డిస్ట్రిక్ట్లకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా 2280 జూనియర్ లెక్చరర్ భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి. అయితే ఇది న్యూ రిక్రూట్మెంట్ కాదండి, ఏవైతే గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం పొందింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి వాళ్ళు కాలేజీలో జాయిన్ కావచ్చు. అదే రకంగా ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ఎట్లా, ఇంకా కామన్గా ఉన్నటువంటి పెద్ద సమస్య ఇది. ఎందుకంటే ఆటకెక్కిన యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డ్ నియామక విధానం ప్రకటించని ప్రభుత్వము, ప్రొఫెసర్ పోస్టుల్లో 70% ఖాళీలే, యూనివర్సిటీ పాత పద్ధతిలోని నియామకాలు చేపట్టే అవకాశం ఉంది, ప్రభుత్వానికి పలువురు ప్రొఫెసర్లు విజ్ఞప్తి. కాబట్టి ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అనేటువంటిది గతంలో కూడా కాలేదు, ఇప్పుడు కూడా దానిపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీనిపైన మొన్న సీఎం గారు కూడా మాట్లాడడం అనేటువంటి జరిగింది. ప్రొఫెసర్ తప్పకుండా యూనివర్సిటీలో నియమిస్తామనేటువంటిది, తప్పకుండా దానిపైన ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా లైబ్రేరియన్ అభ్యర్థులకు 31న ధృవపత్రాల పరిశీలన. కాబట్టి ఎవరైతే ఇంటర్ విద్యా సాంకేతిక విద్యలో లైబ్రేరియన్ పోస్టులకు ఎంపికైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ నాంపల్లిలో ఉన్నటువంటి తెలంగాణ పబ్లిక్ కమిషన్ కార్యాలయంలో రెండో విడత ధృవపత్రాల పరిశీలన జరగనుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది షార్ట్ లిస్ట్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ధృవపత్రాల పరిశీలనకు అవసరమైనటువంటి అన్ని పత్రాలు తీసుకొని రావాలని సూచించారు. ఎవరైనా అభ్యర్థులు ఒరిజినల్ పత్రాలు తీసుకొని రాకపోతే ఆ తర్వాత ఎలాంటి అవకాశం ఇవ్వబోమని స్పష్టం చేశారు. కాబట్టి తప్పకుండా శుక్రవారం నుంచి వచ్చే నెల 2 వరకు ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది ఉంటుంది. ఆ అభ్యర్థులకు మళ్ళీ వెబ్ ఆప్షన్ అనేటువంటిది అవకాశం ఉంటుంది. విద్యా పరిధిలో ఉన్నటువంటి ఇంటర్ కమిషనరేట్లో 40, సాంకేతిక విద్యాశాఖలో 31 కలిపి 71 లైబ్రరియన్ పోస్టులకు 2022 డిసెంబర్ 31న నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి క్లియర్ కట్గా ఎలాంటి సుత్తి లేకుండా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిందని అనుకుంటున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ టెట్ DSCకి సంబంధించినటువంటి క్లాసులు, జనరల్ ఇంగ్లీష్ క్లాసులు అనేటువంటిది ప్రతిరోజు కూడా ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మరొక ఛానల్లో రెగ్యులర్గా క్లాసులు మాత్రమే అప్లోడ్ చేస్తాం. కాబట్టి ఆ క్లాసుల కోసం తప్పకుండా మన ఛానల్లో చేరండి. డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్లో మన యొక్క లింక్ అనేటువంటిది ఇస్తాను. తప్పకుండా అవకాశాన్ని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.